Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఇంట్లోనే ఉప్మా రవ్వ ఈజీగా రెడీ చేసేసుకొని బయట కొనాల్సిన పని లేకుండా ఉప్మా రవ్వని ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలో ఇంట్లో చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ నేను రేషన్ బియ్యం తీసుకున్నాను. ఒక 2 గ్లాసులు, పెద్ద గ్లాసులు అయితే 2 గ్లాసుల రేషన్ బియ్యం తీసుకున్నాను. మీ ఇష్టం, ఎంత క్వాంటిటీలో అయినా బియ్యం అయితే తీసుకోండి. వీటిని నానబెట్టాల్సిన అవసరము లేదు. జస్ట్ ఇందులో ఏం లేకుండా చూసేసుకొని వాష్ చేసుకోవడమే. ఒక 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకోండి. ఇవి రేషన్ బియ్యం కాబట్టి చాలా సింపుల్గా బయట గోధుమ రవ్వ, ఉప్మా, బొంబాయి రవ్వ కొంటారు కదా, అలా కొనాల్సిన పని లేదు. అంతకంటే చాలా బాగుంటుంది ఈ ఉప్మా రవ్వ అనేది. ఇది ఇప్పటికిప్పుడు వెంటనే చేసుకోవచ్చు, ఇన్స్టెంట్గా వెంటనే చేసి వెంటనే ఉప్మా చేసుకునేది. ఇప్పుడు ఇది కడిగేసాను కదా, దీనిపైన ఒక ప్లేట్ పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ ఇలా పక్కకు పెట్టండి. ఇందులో ఏమి వాటరు లేవు, జస్ట్ కడిగి వాటర్ వంచేస్తాము. వాటర్ లేకుండా జస్ట్ ప్లెయిన్గానే మూత పెట్టుకున్న తర్వాత ఇది హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి, అందులో ఉండే తడంతా పీల్చేసుకొని ఆరపోయాల్సిన అవసరం కూడా లేదు. అదే బౌల్లో మూత పెట్టేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేస్తే ఇలా అవుతాయి. వీటిని వెంటనే మిక్సీ చేసుకోండి. ఒక 2 తిప్పులు మాత్రమే తిప్పాలి మిక్సీ, బాగా అలాగే తిప్పకూడదు, ఎందుకంటే పిండి అయిపోతుంది. జస్ట్ ఒక 2 తిప్పులు తిప్పితే కథం రవ్వగా వస్తుంది అనమాట. అలాగే కంటిన్యూస్గా తిప్పకండి, ఒక్కసారి ఇలా తిప్పేసి ఒకసారి చూడండి, మళ్ళీ ఒక్కసారి ఒక్కటే తిప్పు ఇలా తిప్పేస్తే ఇలా రవ్వలాగా పొడి పొడిగా అయిపోతుంది. అసలు నిజంగా తెలుసా, ఇది చేస్తున్నా కానుండి నేను అసలు బయట గోధుమ రవ్వ కానీ బొంబాయి రవ్వ కానీ కొనడమే మానేశాను. చాలా చక్కగా టేస్ట్ కూడా పొడి పొడిగా వస్తుంది ఉప్మా అయితే, చాలా బాగుంది. ఇప్పుడు దీన్ని ఉప్మా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా ఏదైనా ప్యాన్ పెట్టుకొని మనకు ఉప్మాకి ఏమేస్తాం మెయిన్గా ఆనియన్, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, కొంచెం శనగపప్పు, లేదంటే పల్లీలు, ఆవాలు కొన్ని వేసేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ముందు ఇదైతే నేను రోజుకి ఈ మధ్య వీక్లీ 2-3 టైమ్స్ చేస్తున్నాను. ఇది ఒకరోజు చేసింది. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకొని కొంచెం జీలకర్ర, శనగపప్పు, కొంచెం పల్లీలు, ఆవాలు వేసేసుకొని కరివేపాకు, పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. అలాగే ఉల్లిపాయలు కూడా వేసి కాస్త ఫ్రై అయిన తర్వాత మనము ఏదైతే ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్నామో రవ్వ ఏదైతే ఉందో అది ఇందులో వేసి వేయించాలి. మనం అక్కడ ఏం చేస్తాము, ఇలా వేగిన తర్వాత వాటర్ పోసేసి మరిగిన తర్వాత మనం ఉప్మా రవ్వ అనేది యాడ్ చేస్తాం. ఇక్కడ అలా కాదు, ఇదే ఈ పోపులోనే ఆ రవ్వ అనేది వేసి వేయించడం వల్ల ఏంటంటే ఉప్మా అనేది మీది ఏ ఉప్మా అయినా సరే, గోధుమ రవ్వ అయినా సరే, బొంబాయి రవ్వ అయినా సరే ఇలా వేయించి చేయండి.
వేయించి చేసినప్పుడు టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఎస్పెషల్లీ ఈ ఉప్మా రవ్వ అయితే ఖచ్చితంగా వేయించాలి. ఇవైతే వేసేసి ఇంకా వేయించేస్తున్నాను మొత్తం కూడా. చాలా పర్ఫెక్ట్గా టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇలా కాస్త గ్యాస్ సిమ్లో పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఇది ఇలా వేయించుకున్న దాన్ని కూడా ఒక బాక్స్లో కానీ దేంట్లోనైనా స్టీల్ బాటిల్లో పోసేసి 2-3 డేస్ కూడా డైరెక్ట్ అంటే వాటర్ మరిగించేసి డైరెక్ట్ చేసుకోవచ్చు. ఒకేసారి ఇది మరిగించేసి కూడా మనము దేంట్లో అయినా పెట్టేసి పక్కన పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని చేసుకునే ముందు ఒక హాఫ్ అన్ అవర్ బయట పెట్టేసి డైరెక్ట్గా ఉప్మా అనేది చేసుకోవచ్చు. ఇన్స్టెంట్గా జస్ట్ వాటర్ బాయిల్ చేసేసి ఇది అందులో వేసేసుకొని చేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. మనకు పని కూడా చాలా తక్కువ ఉంటుంది. నేనైతే అప్పుడప్పుడు ఆఫ్ చేసేసి ఆఫ్ అయితే పక్కన పెట్టి నెక్స్ట్ డే కానీ ఇంకెప్పుడైనా చేసుకోవాలన్నప్పుడు చేసుకుంటాను. అంటే ఎక్కువ రోజులు ఏమి నిల్వ పెట్టను, ఒక 1-2 డేస్లోనే చేసేస్తాను. ఎక్కువ రోజులైనా నిల్వ ఉంటుంది. మనకి ఇన్స్టెంట్ ఉప్మా రవ్వ కూడా దొరుకుతుంది కదా, అంటే మనం ఇంట్లో చేసుకుంటాం కాబట్టి అంత అవసరం లేదు, అన్ని రోజులు నిల్వ ఉంచుకోవాల్సిన అవసరం లేదు. నేనైతే అంటే మనకు ఏదైనా పూజలో ఉండి కొంచెం పనులు ఉన్నప్పుడు ఒకవైపు మన పనులు చేసుకొని వాటర్ అంటే ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసుల వాటర్ వేసేసుకొని మరిగించుకుని ఇంకా మన పనులు చేసుకుంటూ ఇది ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇలా చేసి ఒక వారం రోజులైనా మంచిగా పక్కన పెట్టి చేసుకోవచ్చు ఈజీగా. టిఫిన్స్ మాత్రం ఇంట్లోనే ఈజీగా ఇలా రెడీ చేసుకోవచ్చు కాబట్టి బయట కొనకుండా తప్పకుండా ట్రై చేయండి. రేషన్ రైస్తో కాదు, మీకు బ్రౌన్ రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వేయించాను కదా, ఇంకా నేను ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసుల వాటర్ తీసేసుకొని అందులో కొంచెం సాల్ట్, మనకి ఉప్మాలో మనకు సాల్ట్ ఎంతైతే తగినంత వేసేసుకొని ఆ వాటర్ మరిగిన వెంటనే మనం ఇది మిక్స్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని, ఈ ఉప్మా రవ్వని ఇంకా అందులో వేసేసుకోవడం. దీనివల్ల బెనిఫిట్స్ ఏంటంటే ఈ బాంబే రవ్వ అనుకో ఈ సమ్మర్లో తిన్నా అరగదు, గోధుమ రవ్వ అనుకో వేడి, ఇది మాత్రం చాలా బాగుంటుంది. ఈ రేషన్ రైస్లో అంటే మామూలు వేరే రైస్ కంటే రేషన్ రైస్లో షుగర్ స్వీట్నెస్ అనేది చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి హ్యాపీగా ఎవరైనా చేసుకొని తినొచ్చు. నైట్ డిన్నర్లోకి రైస్కి బదులు ఇది చేసుకున్నాం అనుకో, తక్కువ క్వాంటిటీలో చేసుకుంటాం, తక్కువ తింటాము, హెల్త్ కూడా చాలా మంచిది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, మన నార్మల్ బొంబాయి రవ్వ కంటే 100 రెట్లు చాలా బెటర్గా ఉంటుంది. ఇలా నేను మొత్తం వేసేసుకొని కాస్త సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. ఇది కాస్త మొత్తం దగ్గరికి అయిన తర్వాత పొడి పొడిగా వస్తుంది. అదే బొంబాయి రవ్వ అయితే ఇట్లా అతుక్కున్నట్టు ఉంటుంది కదా, ఇది అలా ఉండదు. ఇది ఉప్మా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పొడి పొడిగా అయిపోతుంది. ఇంకాస్త మిగిలింది ఇది నేను ఇంకొక రోజు చేసుకోవడానికి అయితే పక్కన పెట్టేసుకున్నాను. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. కాస్త చల్లారితే మాత్రం ఇంకా పొడి పొడిగా అయిపోతుంది ఉప్మా అయితే. నిజంగా నాకు ఇట్లా పొడి పొడిగా ఉంటేనే నాకు చాలా ఇష్టం ఉప్మా అనేది.
చాలా బాగుంది. అప్పటికప్పుడుకి ఈజీగా చేసుకునేది. ఇంత ఇంత క్వాంటిటీ అయితే పక్కన పెట్టాను నేను. ఇలా ఇప్పుడైతే చూడండి, కాస్త చల్లారిన తర్వాత చూడండి ఎలా విప్పితే పొడి పొడిగా అవుతుందో. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు దీనిపైన ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.